హలో నమస్తే. పార్లమెంట్ ముందుకు నిన్న ఒక ప్రైవేట్ బిల్లు వచ్చింది. ఆ బిల్లు దేశవ్యాప్తంగా చాలామందిని ఆకర్షించింది, చాలా ఆసక్తిని రేపింది. ఏంటా bill? NCP MP Supriya Sule ఈ బిల్ని, ప్రైవేట్ బిల్ మెంబర్స్ బిల్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు లోక్సభలో. సో ఈ బిల్లో ఉన్న అంశం ఏంటి అంటే, ఉద్యోగస్తులు ఉద్యోగం అయిపోయిన తర్వాత 8 గంటల పని సమయం ముగిసిన తరువాత వాళ్ళకు ప్రైవసీ, వాళ్ళకు ఫ్యామిలీ ఉండాలి. ఆ టైంలో వాళ్ళను ఫోన్లు చేసి వాళ్ళు ఈమెయిల్స్ రిసీవ్ చేసుకోవాలని, వాళ్ళు ఫోన్లో కంటిన్యూస్గా వాళ్ళతో మానిటర్ చేస్తూ ఆర్గనైజేషన్స్ ఉండడం సరైనది కాదు. రైట్ టు డిస్కనెక్ట్, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కంపెనీకి సంబంధించిన ఫోన్స్ రిసీవ్ చేసుకోకుండా ఉండే తిరస్కరించే హక్కు వాళ్ళకు ఉండాలి. ప్రతి ఎంప్లాయీకి కంపెనీ నుంచి ఫోన్ వస్తే ఖచ్చితంగా రిసీవ్ చేసుకోవాల్సిందే లాంటి పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయి. రిసీవ్ చేసుకోకపోతే వాళ్ళ వర్క్ పైన ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ ఉద్యోగాల పైన ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ పర్ఫార్మెన్స్ పైన, కెరీర్ పైన ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఉద్యోగం సమయం ముగిసిన తర్వాత కూడా round the clock phones attend చేయాల్సి వస్తుంది, రౌండ్ the clock పని చేయాల్సి వస్తుంది. డిజిటల్ ప్రపంచంలో ప్రస్తుతం మొబైల్ అందుబాటులోకి వచ్చిన తర్వాత వ్యక్తిగత స్వేచ్ఛ లేకుండా పోయింది, వ్యక్తిగత ప్రైవసీ లేకుండా పోతుంది. సో ప్రధానంగా ఉద్యోగులు దీన్ని ఎక్కువ ఫేస్ చేస్తున్నారు. ఇటీవల కొన్ని సర్వేస్లో 80% పైగా ఉద్యోగులు ఆ రైట్ టు డిస్కనెక్ట్ లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నట్లుగా చాలా సర్వేలు చెప్తున్నాయి. సో పని వేళలు ముగిసిన తర్వాత ఈవెన్ హాలిడేస్లో, ఈవెన్ లీవులు పెట్టి వెళ్ళిన సందర్భంలో, ఈవెన్ హెల్త్ లీవ్స్లో ఉన్న సందర్భంగా కూడా కంపెనీలకు సంబంధించిన ఫోన్స్ అటెండ్ చేయాల్సి వస్తుంది. అటెండ్ చేయను అని నిరాకరించే హక్కు ఉద్యోగికి లేకుండా ఉంది ఇప్పుడు. కాబట్టి ఆ హక్కుని ఉద్యోగులకు కల్పించడానికి సంబంధించిన ఒక బిల్ని, రైట్ టు డిస్కనెక్ట్ బిల్ని supriya sule పార్లమెంట్ దృష్టికి తీసుకొచ్చారు. సో ఈ బిల్లు ఆమె ప్రైవేట్ మెంబర్ బిల్ పెట్టారు కాబట్టి ఈ బిల్ పాస్ అయ్యే అవకాశం ఏమాత్రం లేదు. జనరల్గా ఇటువంటి బిల్స్ని ప్రవేశపెట్టిన సందర్భంగా సభ దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం దీనిపైన ఏమనుకుంటుంది అని ఒక సమాధానం తీసుకుంటారు. ఆ తర్వాత బిల్ని వెనక్కి తీసుకుంటూ ఉంటారు. జనరల్గా బిల్లు పార్లమెంట్లో మంత్రులు మాత్రమే బిల్స్ ప్రవేశపెడుతుంటారు. ప్రైవేట్ మెంబర్స్ బిల్స్ కేవలం ఫలానా అంశాన్ని సభ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం ఉద్దేశించబడిన బిల్లు ఇవి. సో అటువంటి బిల్ని ఆమె ప్రవేశపెట్టారు. ఇది దేశవ్యాప్తంగా ఎందుకు చర్చకు దారితీస్తుంది అంటే, ఇటీవల కాలంలో ఇంతకుముందు నేను చెప్తున్నట్లుగా ఉద్యోగులకు సంబంధించిన ప్రైవసీ లేకుండా పోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఫోన్స్ అటెండ్ చేయాల్సిన పరిస్థితి రావడం, ప్రైవేట్ కార్యక్రమాల్లో ఉన్న సందర్భంగా కూడా ఫోన్స్ అటెండ్ చేయాల్సిన పరిస్థితి రావడం, హెల్త్కి సంబంధించిన గ్రౌండ్స్లో లీవ్ తీసుకున్న సందర్భంగా, టూర్స్లో ఎక్కడైనా బయటకు వెళ్ళిన సందర్భంగా, అకేషన్స్, ఫ్యామిలీ ఫంక్షన్స్ ఇటువంటి వాటి సందర్భంగా కూడా ఫోన్స్ అటెండ్ చేయక తప్పని పరిస్థితి ప్రస్తుతం ఉంది. గతంలో ఉండేది కాదు. డిజిటల్ మీడియా లేని రోజుల్లో ఇవేవి ఉండేవి కాదు, మొబైల్స్ అందుబాటులో లేని రోజుల్లో ఇవేవి ఉండేవి కాదు. అప్పుడు పని నడిచింది కదా, ఇప్పుడు అలా ఎందుకు లేకుండా చేస్తున్నారు? సేమ్ టైం ఈమెయిల్స్, మెయిల్స్ వచ్చిన తర్వాత మెయిల్స్ రిసీవ్ చేసుకోవడానికి కూడా ఆఫీసు సమయం మాత్రమే 8 గంటలకు సంబంధించి ఉద్యోగులకు జీతాలు ఇస్తుంటాం, ఆ 8 గంటల పనికి సంబంధించిన వేతనం మాత్రమే ఇస్తుంటాం. అదనంగా వాళ్ళతో పని తీసుకోవడం, అదనంగా వాళ్ళకి సంబంధించిన టైంని, ప్రైవసీని క్యాప్చర్ చేసే అధికారం కంపెనీస్కు లేదు అనేది ప్రధానంగా జరుగుతున్న చర్చ. ఇప్పటికే రైట్ టు డిస్కనెక్ట్ పేరుతో కొన్ని దేశాల చట్టాలు కూడా తీసుకొచ్చాయి. ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్ ఇటీవలనే రైట్ టు డిస్కనెక్ట్ లాంటి చట్టాలు తీసుకొచ్చాయి. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే, వాళ్ళకి ఇష్టం ఉంటే, వాళ్ళు కావాలనుకుంటే ఫోన్స్ అటెండ్ చేయొచ్చు. వాళ్ళకి ఇష్టం లేకపోతే, అటెండ్ చేసే పరిస్థితి లేకపోతే నేను ఇప్పుడు కాల్స్ తీసుకోను అని డిస్కనెక్ట్ చేయడానికి సంబంధించిన అధికారం, హక్కు ఆ ఉద్యోగికి ఉండాలి అనేది ఆస్ట్రేలియా తీసుకొచ్చిన బిల్లుకు సంబంధించిన సారాంశం. అమెరికా లాంటి కొన్ని దేశాల్లో ఇప్పటికే అది అమలు అవుతుంది. ఒకసారి షట్ డౌన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్లో, ఆ తర్వాత వాళ్ళు కంపెనీకి సంబంధించిన ఫోన్స్ రిసీవ్ చేసుకునే అవకాశం, రిసీవ్ చేసుకోవాలనే నిబంధన కూడా ఏం లేదు, రిసీవ్ చేసుకోరు కూడా. బట్ ఇండియా లాంటి దేశాల్లో మాత్రం అది ఎక్కువగా ఉద్యోగులు ఫేస్ చేస్తున్నారు. 90%కి పైగా ఉద్యోగులు దాన్ని ఫేస్ చేస్తున్నారు. Not even private సెక్టర్కి సంబంధించిన ఉద్యోగులు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా దీన్ని ఫేస్ చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. సో ఈ బిల్లుకు సంబంధించిన ప్రస్తుతం చర్చ మాత్రమే ప్రాథమిక దశలో ఉంది. ఈ బిల్ కార్యరూపం దాల్చడానికి సంబంధించిన అవకాశం ఎక్కువగా ఉంది. ఈ బిల్ తీసుకొస్తే మంచిది లాంటి చర్చ, ఈ బిల్లు తీసుకురావాల్సిన అవసరం ఉంది అనే వాళ్ళ సంఖ్య కూడా దేశంలో ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం సభ దృష్టికి వచ్చింది. భవిష్యత్తులో ఈ బిల్లు చట్టంగా మారడానికి సంబంధించిన అవకాశం భారతదేశంలో కనపడుతోంది. ఆస్ట్రేలియా లాంటి కొన్ని ఎగ్జాంపుల్స్ మన కళ్ళ ముందున్న నేపథ్యంలో ఆ బిల్ భారతదేశంలో కూడా అమలు అయ్యడానికి సంబంధించిన అవకాశం ఎక్కువ ఉంది. అయితే భారత్ లాంటి కంట్రీస్లో, భారత్ లాంటి దేశాల్లో ఈ బిల్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది కూడా ఒక ప్రశ్న. రౌండ్ the clock services అందించాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువ పాపులేషన్ ఉండే కంట్రీ, రకరకాల షిఫ్ట్ల్లో పనిచేస్తున్న వాళ్ళు ఉంటారు. షిఫ్ట్కి షిఫ్ట్కి మధ్య కోఆర్డినేషన్కి సంబంధించిన ఫోన్ కాల్స్ ఉంటాయి. సో కొన్ని ఎమర్జెన్సీ సర్వీసెస్కి సంబంధించిన ఫోన్ కాల్స్ ఉంటాయి. సో వీటిని సెగ్రిగేట్ చేస్తారా, ఏ రకంగా చేస్తారని తెలియదు. కానీ ఈ బిల్కి ఉద్యోగ వర్గాల వైపు నుంచి చాలా పెద్ద ఎత్తున మద్దతు ఉంది. ఇప్పుడు దేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో లేబర్ కోడ్ పేరుతో కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఆ నిబంధనల ప్రకారం పని గంటల నుంచి 8 గంటల నుంచి 10 గంటలు చేస్తోంది. చేయడం మాత్రమే కాదు, ఉద్యోగుల్ని ఆ తర్వాత కూడా అవసరం ఉంటే పని చేయించుకోవడానికి సంబంధించిన ఫ్లెక్సిబిలిటీ అవకాశం యాజమాన్యానికి ఉంటుంది అంటూ కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. ఎప్పుడంటే అప్పుడు ఉద్యోగుల్ని తొలగించడానికి సంబంధించిన అవకాశాన్ని కూడా కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్ తీసుకొచ్చిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు దీనికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నాయి. ఈ బిల్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. దీనిపైన దేశవ్యాప్తంగా గత కొద్ది రోజులుగా ఆందోళనలు జరుగుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఉద్యోగ సంఘాలంతా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ లేబర్ కోడ్కు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో తాజాగా supriya sule ప్రవేశపెట్టిన ఈ బిల్లు ఉద్యోగ సంఘాలను ఆకర్షిస్తుంది. ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా చేస్తున్న అనేక డిమాండ్స్లో ఈ డిమాండ్ కూడా కొత్తగా చేరే అవకాశం కనిపిస్తోంది. ఎందుకు ఈ ఆలోచన సుప్రియా సూలేకి వచ్చిందంటే, కొద్ది రోజుల క్రితం పూణేలో ఒక ఉద్యోగి ఈ తరహా వేధింపుల కారణంగా, ఈ తరహా ఒత్తిడి కారణంగా కంపెనీ నుంచి పదే పదే ఫోన్ కాల్స్ రావడం ద్వారా ఇబ్బందులు ఫేస్ చేయడం వల్ల ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఆ అంశం చాలా పెద్ద చర్చకు మహారాష్ట్రలో దారితీసింది. ఈ నేపథ్యంలోనే ఆమె ఈ తరహా బిల్ని ప్రవేశపెట్టారు. దేశవ్యాప్తంగా సుప్రియ బిల్లు పార్లమెంట్లో పెడితే మద్దతు ఉండే పరిస్థితి లేదు. ప్రైవేట్ మెంబర్ బిల్లు కాబట్టి అది ఆమోదం పొందే పరిస్థితి ఉండదు. కానీ ఆమె ప్రవేశపెట్టిన ఈ బిల్లుకు మాత్రం దేశవ్యాప్తంగా ఉద్యోగ వర్గాల నుంచి చాలా పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది.